Hi viewers, welcome to RRPTV. నేను మీ Vijay yarramsetti. ఈ రోజు ఇంటర్వ్యూ చేయడానికి మన మూవీ ఫీల్డ్ నుంచి ఒక టెక్నీషియన్ మీ ముందుకు తీసుకురాబోతున్నా. అతని పేరే శ్రీనివాస్. ఒక సౌండ్ ఇంజనీర్గా అలాగే ఒక కెమెరామెన్గా మన మూవీ ఫీల్డ్లో తను ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతూ ఉన్నారు. సో ఈ మూవీ ఫీల్డ్లో టెక్నికల్ సైడ్ ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, తన ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. వచ్చేయండి. Hi bro, మీ ఫుల్ నేమ్ ఏంటి?
hi. నా ఫుల్ నేమ్ గుత్తుల శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు.
అవునండి.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ ప్రాపర్ ఎక్కడ?
మా ప్రాపర్ వచ్చేసి రాజమండ్రి అండి. మాది తూర్పుగోదావరి జిల్లా, ఆలమూరు మండలం, పెనికే.
ఈ హైదరాబాద్ వచ్చి ఎన్ని ఇయర్స్ అయింది మీరు?
నేను వచ్చి ఆల్మోస్ట్ 7 ఇయర్స్ అవుతుంది.
సో వచ్చిన తర్వాత మీరు ఏ ప్రొఫెషన్ అనుకొని వచ్చారు, ఏ ప్రొఫెషన్లో సెట్ అయ్యారు?
నేను ఆల్మోస్ట్ కెమెరామెన్ అవుదామని వచ్చానండి.
ఓకే.
ఇప్పుడు సౌండ్ ఇంజనీర్గా చేస్తున్నాను. నాకు డిఓపి అవ్వాలనేది కల.
సో మీరు ఈ ఫీల్డ్లోకి రావడానికి ఇంతకుముందు ఎక్కడైనా సరే ట్రైనింగ్ తీసుకున్నారా? ఈ కెమెరా డిపార్ట్మెంట్లోకి రావడానికి అవ్వచ్చు, సౌండ్ ఇంజనీర్ అవ్వడానికి కూడా ఎక్కడైనా ట్రైనింగ్ ఏమైనా తీసుకున్నారా?
ఇంతకు ట్రైనింగ్ ఏం తీసుకోలేదండి. మూవీస్లోనే ట్రై చేస్తున్నాను. అక్కడే కెమెరా అసిస్టెంట్గా ట్రై చేశాను. అలాగే కెమెరామెన్ అసిస్టెంట్గా కూడా ట్రై చేస్తున్నాను. సౌండ్ ఇంజనీర్గా కూడా చేస్తున్నాను. ప్రజెంట్ సౌండ్ ఇంజనీర్ చేస్తున్నానండి.
మీకు అసలు ఈ ప్యాషన్ ఎలా వచ్చింది, అంటే మూవీ సైడ్ రావాలి అని?
ఈ మూవీ సైడ్ ఫ్యాషన్ అంటే నాకు మా ఫాదర్ ఇక్కడే పనిచేసేవారండి. హైదరాబాద్లోనే ఉంటారు ఆయన.
ఓకే.
ఆయన ఇక్కడికి వచ్చిన తర్వాత వేరే వాళ్ళ దగ్గర నుంచి నేను వచ్చాను. మా ఫాదరు తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఒక సూపర్వైజర్గా చేశాను మూవీస్లోనే.
ఓకే.
సూపర్వైజర్గా చేస్తూనే అక్కడి నుంచి అలా డెవలప్ అయ్యి అలా వచ్చి సౌండ్ ఇంజనీర్గా సెట్ అయ్యానండి.
ఏ మూవీస్లో చేశారు ఇప్పుడు మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చాక?
ఈ మూవీస్లో ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత టైగర్ నాగేశ్వరరావు, రావణాసుర, చిన్న చిన్న వెబ్ సిరీస్ చేశానండి. భూమా మ్యాన్ అసిస్టెంట్గా చేశాను.
ఓకే,
సౌండ్ ఇంజనీర్లో ఒక ఇంజనీర్ ప్లస్ రికార్డిస్ట్ అండి. నేను అందులో భూమా ఆపరేటర్గా చేశాను.
చేశారు.
అవునండి.
సీరియల్స్లో కూడా ఏమైనా చేశారా మీరు?
సీరియల్స్లో నేనంటే అప్పుడు జబర్దస్త్, పోవే పోరా, పటాసు, అప్పుడు ప్రొడక్షన్ అసిస్టెంట్గా చేశాను. ఖాళీ టైంలో అసిస్టెంట్గా చేశాను.
ఓకే. ఖాళీ టైంలో ప్రొడక్షన్ అసిస్టెంట్గా చేశారు. సో అంటే ఇది గ్యాప్ వచ్చినప్పుడా, సౌండ్ ఇంజనీర్ గ్యాప్ వచ్చినప్పుడు ఇందులో చేశారు.
అవునండి. సౌండ్ ఇంజనీర్ ఇప్పుడు కాదు, ఇది ముందే ప్రొడక్షన్ అసిస్టెంట్గా చేశాను. ఆ తర్వాత ఇంకా ఆటోమేటిక్గా ఇలా సౌండ్ ఇంజనీర్ అని నాకు భాస్కర్ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు.
ఓకే. ఓకే,
అతను నాకు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి అందులోకి నన్ను డివైడ్ చేశాడు.
చేశారు.
అవునండి.
మీరు ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి రాకుండా ఒకవేళ ఉండుంటే మీరు ఎందులో సెటిల్ అయ్యేటోళ్ళు అనుకుంటారు?
చెప్పండి. నేను మా ఊర్లో ఉండి అక్కడ ఏదైనా జాబ్ చేసుకునేవాడిని.
అవునా?
అవునండి.
సో మీ క్వాలిఫికేషన్?
నా క్వాలిఫికేషన్ వచ్చేసి 10th class చదువుకున్నాను.
చదువుకున్నారు.
అంతే.
సో దీని మీద ఇంట్రెస్ట్తో ఇంకా 2015లో వచ్చేసారు, ఇక్కడికి వచ్చేసారు.
ఇంకా వచ్చేసానండి ఇక్కడికి.
సో మీరు ఈ ఫీల్డ్లోకి వచ్చారు కదా, ఈ 7 ఇయర్స్ నుంచి హైదరాబాద్లోనే ఉంటున్నారా?
అవునండి. అవునండి.
ఈ 7 ఇయర్స్ మీకు ఇన్కమ్ అనేది ఎలా వస్తుంది అసలు? ఈ కెమెరా సైడ్ మీరు ఉండే కెమెరా డిపార్ట్మెంట్లో అవ్వచ్చు, ఈ సౌండ్ ఇంజనీర్లు అవ్వచ్చు, మీ శాలరీస్ అనేవి ఎలా ఉంటాయి?
ఓకే. శాలరీస్ అన్నీ బానే ఉంటాయండి. మినిమమ్ 40 and 50K వస్తది మంత్లీ.
మంత్లీ
మనకి షూటింగ్స్ ఉంటేనే ఆ మనీ వస్తదండి. లేకపోతే రాదు.
షూటింగ్స్ ఉంటేనే మనీ వస్తుంది, లేకుంటే.
మనీ వస్తదండి.
సో మరి షూటింగ్స్ లేనప్పుడు మీరు కొన్ని ప్రోగ్రామ్స్కి వెళ్తానన్నారు కదా, అందులో ఎలా ఉంటుంది మీ మనీ?
అవునండి.
అంటే ఈ జబర్దస్త్లో కానీ పావై పోరే ప్రోగ్రామ్స్లో కానీ మీరు వెళ్ళారు కదా, సో ఏ డిపార్ట్మెంట్లోకి వెళ్ళారు?
ఓకే. అవునండి. అప్పుడు ప్రొడక్షన్ అసిస్టెంట్‌గా చేశానండి.
ఈ ప్రొడక్షన్ అసిస్టెంట్లకి శాలరీస్ ఎలా ఇస్తారు మరి?
వాళ్ళకి శాలరీస్ తక్కువగానే ఉంటాయండి. వాళ్ళకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ టు శాలరీస్ తక్కువుంటాయి.
తక్కువగానే ఉంటుంది.
సినిమా ప్రొఫెషన్స్‌లో అయితే వాళ్ళకి 24 క్రాఫ్ట్స్‌లో ఒక కార్డ్ ఉంటది.
మీరు ఇప్పుడు టైగర్ నాగేశ్వరరావు అలాగే ఇంకొక మూవీ చేసే అన్నారు.
అవునండి. అవునండి.
ఈ టైగర్ నాగేశ్వరరావు ఇలా మూవీ చేసేటప్పుడు పెద్ద ఆర్టిస్టులతో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ మీకు ఉంది కాబట్టి వాళ్ళతో ఏమైనా పరిచయం అనేది మీకు ఎక్కువ ఉందా?
ఉందండి. పరిచయాలు ఎక్కువ ఏమి లేదండి. రవితేజ గారైతే ఒకసారి మైక్ పెట్టినప్పుడు వెరీ ఫన్నీ. ఆయన చాలా బాగా ఇమిటేట్ చేశారండి. మైక్ పెట్టి తీసుకెళ్ళి పెట్టినప్పుడు మైక్ జేబులో ఏస్తే, "ఏంటబ్బా ఇది చాలా బాగుంది ఈ మైక్" అన్నారు. చాలా హ్యాపీ అండి. అంత పెద్ద హీరోతో సినిమా చేయడం అనేది.
వాళ్ళు కూడా చాలా పాజిటివ్గా మంచిగా మిమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు.
చాలా పాజిటివ్‌గా రవితేజ గారు చాలా పాజిటివ్ అండ్ ఎనర్జీ.
ఇంకా ఉంటారు కదా ఆర్టిస్టులు, సో వాళ్ళంతోనే మీకు ఏమైనా కొంచెం పరిచయాలు ఏర్పడినాయా ఈ మూవీస్ చేసేటప్పుడు?
పరిచయాలంటే నేను 'సర్దార్ గబ్బర్ సింగ్' చేసినప్పుడు ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని కలిసాము. ఆయన కూడా very look like and very powerful man.
మంచిగా రిసీవ్ చేసుకున్నారు.
చాలా రిసీవ్‌గా చేసుకుంటారు. పవర్ స్టార్ అంటే ఆయన ఎప్పుడు జెన్యూన్ పర్సన్. బయటోళ్ళు తెలిసిన వాళ్ళు అంత ఇది కాదు. కానీ ఆయన చాలా మంచి వ్యక్తి.
ఒకవేళ ఇప్పుడు మీరు ఈ 7 ఇయర్స్ నుంచి అలా చేసుకుంటూ వచ్చారు, సో ఇప్పటికీ అంటే మీరు అనుకోని వచ్చిన ఏదైతే ఫీల్డ్లో అనుకునే ఇంటెన్షన్తో వచ్చారు కదా, ఆ సెట్ అయ్యాను అనుకుంటున్నారా?
అవునండి. అవునండి. ఇంకా సెట్ అవ్వలేదండి ప్రెజెంటు. సెట్ అవ్వడానికే ట్రై చేస్తున్నాను మాక్సిమం.
ఇంకా ట్రయల్స్లో ఉన్నారు.
ట్రయల్స్‌లో ఉన్నాను. 7 ఇయర్స్ అంటే కొన్ని ఇయర్స్ స్ట్రగుల్ అయ్యాను.
ఓకే.
వాటెవర్ స్ట్రగుల్ అయినా కూడా నాకు ప్రాబ్లమ్స్ కొన్ని ఉన్నాయి. అవి అయిపోయింది డన్. కానీ ఇంకా ఎక్కువ నేను బాగా హార్డ్ వర్క్ చేయాలని అనుకుంటున్నాను.
ఈ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఫ్రెషర్స్కి టెక్నికల్ సైడ్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి?
చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయండి. అందరూ పాజిటివ్‌గా తీసుకోరు ఇక్కడ. ఇదివరకంటే బాగా ఎంకరేజ్ చేసేవారు. సినిమా ఫీల్డ్ అంటే రావచ్చు, చేసుకోవచ్చు అని. ఇప్పుడు అంతగా ఏముండదు. మీరొచ్చిన బేసిక్‌గా 30,000, 40,000 చేసుకుంటారు తప్ప అంతకు మించి ఎక్కువ చేసుకోరని చిన్న నెగెటివ్, పాజిటివ్ చేయటం, లేకపోతే వాళ్ళు పాజిటివ్‌గా చెప్పకపోవటం ఇలాంటివి ఎక్కువండి. అంటే కాంపిటీషన్స్ ఎక్కువ ఎప్పుడైతే మొదలైతాయో అప్పుడే మనకి ప్రాబ్లమ్స్ అనేవి ఆటోమేటిక్‌గా యాడ్ అయిపోతూ ఉంటాయి.
ఓకే అండి, thank you. అలాగే మీరు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మీ గురించి కొంత షేర్ చేశారు.
Thank you. అవునండి.
మీరు ఏదైతే ఈ ప్రొఫెషన్లో సెట్ అవుదాం అనుకుంటున్నారో ఆ సెట్ అయ్యే ప్రొఫెషన్ అంతా కూడా త్వరలోనే బాగా మంచిగా సెటిల్ అవ్వాలని, మీరు అనుకున్న గోల్ త్వరగా రీచ్ అవ్వాలని మా RRP TV తరపున మేము హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాం.
Thank you. Okay. Okay. Thanks అండి.
సో చూశారు కదండి, ఇది ఈ రోజుకి. మరొక టెక్నీషియన్తో మరోసారి మీకు మీ ముందుకు వస్తాం. సో RRPV talented people అందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, మీ ఉద్దేశాన్ని కామెంట్ చేయండి, ఆర్ఆర్పి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో గెస్ట్ మీ ముందుకు వస్తాను. నేను మీ Vijay yarramsetti. Thank you.